ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగియే నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ భైరవుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా ఈ నెల డిసెంబర్ చాలా విశేషమైనటువంటి మాసంగానే మన పీఠానికి చెప్పాలి. ఎందుకంటే కాళభైరవ జయంతి శివపురాణం అనుసరించి శివపురాణంలో ఉన్నటువంటి విషయం ప్రకారం మార్గశిర బహుళ అష్టమి రోజు కాళభైరవ జయంతి జరుపుకోవటం జరుగుతుంది. మార్గశిర బహుళ అష్టమి ఈ నెల 23వ తేదీ మనకి కాళభైరవ జయంతి పడింది. ఆ రోజు మనం చాలా బ్రహ్మాండంగా ప్రతి ఏటా జరుపుకునేటట్టు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ కాళభైరవ జయంతి చాలా విశిష్టమైనది. మన కష్టాలు, కన్నీళ్ళు, నరదృష్టి, వ్యాపారంపై ఉన్నటువంటి చెడు దృష్టి, ఇలా అనేకమైనటువంటి దోషాలు తొలగిపోవాలి అంటే కాళభైరవుడికి ఇష్టమైనటువంటి కాళభైరవ జయంతి రోజు మీరు ఈ హోమ కార్యక్రమంలో ఆ రోజు మనకి మహాకాళభైరవ పాశుపత రుద్రహోమం జరుగుతుంది. ఉదయం నుంచి ఇంచుమించుగా సాయంత్రం వరకు ఉంటుంది. ఆ రోజు స్వామివారికి అద్భుతమైనటువంటి అభిషేకం జరుగుతుంది, ఇంకా అర్చన జరుగుతుంది, హోమం జరుగుతుంది. అలాగే గోపూజ, అష్టభైరవుల యొక్క ఆవాహన జరుగుతుంది, వారిని ఆరాధించటం జరుగుతుంది. అలాగే అష్టమాతృకలు అందరినీ కూడా ఈ భైరవ సమూహాన్ని ఆ రోజు ఆవాహన చేసి పూజించటం జరుగుతుంది. దీనికి మనకి అద్భుతమైనటువంటి పండితులు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరపబోతున్నాం. మీరందరూ కూడా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా పాల్గొంటే స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఇక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొనే భక్తులకు కరుంగలిమాల, ఎలాంటి కరుంగలిమాల? అభిషేకించబడినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే గత ఏడాది కూడా భక్తులకి మనం మహా కాళభైరవ యంత్రాన్ని ఇవ్వటం జరిగింది. ఈ యంత్రం ప్రత్యేకంగా తయారు చేయబడుతుంది, ప్రింటెడ్ యంత్రం అయితే కాదు. ప్రత్యేకంగా వ్రాయబడినటువంటి యంత్రం, లిఖించినటువంటి యంత్రం చాలా పెద్ద సైజులో ఉంటుంది, ప్యూర్ కాపర్ ఉంటుంది. ఇది సైజు కూడా పెద్దదిగానే ఉంటుంది. ఇలాంటి యంత్రాన్ని కూడా మీకు అందించడం జరుగుతుంది. యంత్రం, ప్రసాదం, కరుంగలిమాల మీకు ఈ జయంతి కార్యక్రమం తర్వాత మీ ఇంటికే చేరుతాయి. ఈ యంత్రం మీ ఇంట్లో పెట్టుకుంటే అంటే నిరంతరం కూడా నరదృష్టి అంటే మీ ఇంటి మీద చాలామంది కన్ను పడతా ఉంటుంది. వారి ఘోషతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే శనిపీడ ఉంటుంది. ఇలాంటి వాటికి ఈ అష్టభైరవులు, ఇందులో అష్టభైరవులు ఉంటారు, అష్టమాతృకులు ఉంటారు, భైరవ స్వామి, ఈ మంత్రాలన్నీ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఈ బీజాక్షరాలు ఉన్నాయో మీ ఇంటికి ఒక పటిష్టమైనటువంటి సెక్యూరిటీలా ఉంటుంది ఈ యంత్రం. వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. అద్భుతమైనటువంటి సెక్యూరిటీ అన్నమాట. మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని నిరంతరం కాపాడుకునేటువంటి ఈ అద్భుతమైనటువంటి మహాకాళభైరవ యంత్రాన్ని మీరందరూ పొంది చక్కగా ఫలితాలు పొందగలరని ఆశిస్తాను. ఈ కాళభైరవ జయంతిలో ఎందుకు పాల్గొమని చెప్తున్నానంటే, కాళభైరవుడు కాలానికి రిప్రజెంటేటివ్, అందుకే అతన్ని కాళభైరవుడు అన్నారు. కాలం మనకు అనుకూలంగా మార్చేవాడు. 2025 మీకు అనుకూలంగా ఉండాలి అంటే తప్పకుండా ఈ కాళభైరవ జయంతిలో పాల్గొనండి. అలాగే మేము ఇచ్చేటువంటి ఈ కరుంగలిమాల యంత్రాన్ని కూడా స్వీకరించినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు 2025లో చూడగలుగుతారు. అలాగే ఎప్పట్లాగే ఆ రోజు కూడా భక్తులతో పాటు లేని వారికి కూడా అన్నప్రసాద సేవ, గోవులకు గోసేవ కూడా జరుగుతూ ఉంది. ఎవరైతే పాల్గొనాలి అనుకుంటారో మీ గోత్రనామాలు ముందుగా రిజిస్టర్ చేయించుకోవటానికి వివరాల కోసం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా మీకు వివరాలు తెలియజేయబడతాయి. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మనం రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi డిసెంబర్ 16 నుంచి 31 వరకు ఈ Dhanassu rasi వారికి సూచనలు, సలహాలు. ఈ Dhanassu rasi వారు ఏదైనా ఒక పని తలపెట్టినట్లయితే ఎటువంటి ఆ పనిలో ఏ లోపం లేకుండా ఒక ప్లానెడ్గా, ఒక ఆర్గనైజ్డ్గా చేసుకుంటూ ముందుకు వెళ్తారు. అలాగే ఏదైనా మీకు నచ్చిందంటే దాని మీద స్టాండ్ అయిపోతారు. దాన్ని ఎవరైనా సవరించడానికి కానీ, దాన్ని మరొకలాగా కామెంట్ చేసినా మీకు ఇష్టం ఉండదు. మీరు ఏదైతే అనుకుంటారో దాన్నే నమ్మి ఆ విధంగానే ముందుకు వెళ్తారు. అయితే ఇది ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మొండితనంతో కూడుకున్నట్టుగా భావిస్తూ ఉంటారు. ఒక విధంగా ఇది మొండితనంతో కూడుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంటుంది. మీరు ఈ విషయంలో కాస్త ఆలోచించి ఎవరైనా చెప్పింది ఏమిటి ముందు వెనక కూడా ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఆచార వ్యవహారాల విషయాల్లో మాత్రం చాలా ఇంపార్టెంట్ అయితే ఇస్తారు. ఆర్థిక వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక ఒత్తిడి అయితే ఉంటుంది, కాకపోతే దాన్ని మేనేజ్ చేసుకోగలిగే స్థితిలో ఉంటారు. అలాగే సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారైతే కాస్త వేగం పెంచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక కోర్టు వ్యవహారాలు అయితే కొంతవరకు మీకు పాజిటివ్గానే కనిపిస్తూ ఉంటుంది. రుణ ప్రయత్నాలు మాత్రం అంతగా కలిసి వచ్చే సూచనలు అయితే లేవు. రుణం ఇచ్చినా తీసుకున్నా అంత మంచిదైతే కాదు. ఇక దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే కాస్త పోస్ట్ పోన్ చేసుకోండి. ప్రస్తుతం దూర ప్రయాణాలు అంత అనుకూలంగా అయితే కనిపించడం లేదు. మీరు అలా ప్రయాణానికి తప్పనిసరి అయితే మాత్రం మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని మీరు తలుచుకొని ముందుకు వెళ్ళండి. ఇక చివరి వారంలో తీసుకుంటే మీ సహోదర వర్గంతో మాత్రం కాస్త చిన్నపాటి వివాదాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఒంటరితనం అనే భావన మీలో ఉంటుంది. అంతమంది ఉన్నా నాకు ఎవరూ లేరనేటువంటి ఎందుకో ఒక లోన్లీనెస్ అయితే మీలో కనిపిస్తూ ఉంటుంది. ఇక విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే కొంత ఆలస్య సూచనలు ఉన్నాయి. వివాహం కాని వారికి మీ ప్రయత్నాలు సఫలం కాగలవు. నిరుద్యోగులకు మాత్రం కాస్త ఓపికతో ఉన్నట్లయితే నెమ్మదిగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు బాగుంది. ప్రజల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా వారి కోసం అంటే ప్రజల కోసం సమయం కేటాయించడం, కార్యకర్తల సమస్యలు తెలుసుకోవటం, ఇటువంటి వాటి మీద మాత్రం మీరు దృష్టి సాగిస్తారు. ఉద్యోగస్తులకైతే మధ్యస్థంగా ఉంది. అన్నీ బాగానే ఉన్న ఆఫీసులో జరిగే రాజకీయాల మూలంగా కొంత ఒత్తిడి అయితే మీకు కనిపిస్తూ ఉంది. మీకు మీలో మీకే కాస్త పాలిటిక్స్ రావటం ఇవన్నీ కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అంశాలు. అలాగే ఎవరైనా ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నించేవారైతే ఇప్పుడు అంత అనుకూలంగా లేదు. వ్యాపారస్తులకైతే పర్వాలేదు, స్వల్ప లాభాలతో ఈ పక్షం గట్టెక్కే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కాంపిటీషన్ కూడా వ్యాపారాల్లో తట్టుకోవటం కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. ఇక నూతన పెట్టుబడుల గురించి అయితే ఇప్పట్లో అసలు ఆలోచించుకుంటా ఉంటేనే చాలా మంచిది. తప్పనిసరి అయితే మాత్రం మీరు వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఒప్పందాల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అగ్రిమెంట్స్ జాగ్రత్తగా చూసుకొని పరిశీలించి అప్పుడు సైన్ చేసుకోండి. షేర్ మార్కెట్ అయితే దూరంగా ఉంటేనే మీకు చాలా మంచిది. ఇంకా చిరు వ్యాపారస్తులకైతే చిన్నపాటి నష్టాలు కూడా చూసేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కళారంగంలో ఉన్న వాళ్ళకి, టీవీ సినీ కళాకారులకు కూడా కొత్త అవకాశాల కోసం ఎదురు చూసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. విద్యార్థులకైతే చదువు మీద ఆసక్తి తగ్గే సూచనలు ఉన్నాయి. తొందరపాటుతనంతో, అంటే మీరు ఏదో చదివేశాను అనేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్తో పరీక్షలకు వెళ్ళటం అక్కడైతే ఇబ్బంది కనిపిస్తూ ఉంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే అశ్రద్ధ పనికిరాదు. వెన్నునొప్పితో బాధపడే అవకాశాలు, అంటే బ్యాక్ పెయిన్ మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనా అవసరమైనటువంటి రెస్ట్ తీసుకోవాలి, మంచి ఫుడ్ కూడా తీసుకోండి. ప్రేమికులకు కూడా ఇది గుడ్ టైంగానే చెప్పాలి. ఇక 16, 22, 25, 30 తేదీలు అయితే అనుకూలంగా ఉన్నాయి. 18, 20, 28 తేదీలు అయితే కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి Dhanassu rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ Dhanassu rasi వారు బుధగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. బుధగాయత్రి మంత్రం: క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాం. ప్రతినిత్యం కూడా 19 సార్లు ఉదయం, అలాగే ప్రదోష వేళ సూర్యాస్తమయం తర్వాత పఠించండి, అంత బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.